Ram Gopal Varma Shiva చిత్రంతో ఎంట్రీ ఇస్తూనే టాలీవుడ్ ని కొత్త మలుపు తిప్పాడు. రంగీలా, సర్కార్ లాంటి చిత్రాలతో బాలీవుడ్ ని ఉలిక్కిపడేలా చేశాడు. తన సెకండ్ ఇన్నింగ్స్ లో ఐస్ క్రీం లాంటి లో బడ్జెట్ చిత్రాలు రూపొందిస్తూ ఆకట్టుకుంటున్నాడు. వంగవీటి, రక్త చరిత్ర లాంటి వివాదాస్పద చిత్రాలు, ఆ తర్వాత అడల్ట్ కంటెంట్ చిత్రాలతో తన స్థాయిని దిగజార్చుకున్నాడు. వర్మ రూపొందించిన తాజా చిత్రం లడ్కీ రిలీజ్కి రెడీ అయింది. తెలుగులో అమ్మాయి అనే టైటిల్తో రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్కి గెస్ట్గా వచ్చిన ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ వర్మని ఓ రేంజ్లో ఆటాడేశాడు. ఆయన మాటల్లో చెప్పాలంటే సుమారు పది నెలల క్రితం కనబడుటలేదు అనే సినిమా ఫంక్షన్కి వెళ్లాను. అక్కడికి రామ్ గోపాల్ వర్మ కూడా వచ్చారు. ఆయన డైరెక్ట్ చేసిన శివ సినిమా చూసి నాలాంటి రచయితలు, ఎందరో టెక్నీషియన్స్ స్ఫూర్తి పొందాం. అలాంటి వర్మని గత పదిహేనేళ్లుగా చూసిన నాకు కోపం, అసహ్యం కలుగుతోంది. శివ సినిమా కాలం నాటి వర్మ కనబడుటలేదు. మీకు ఎవరికైనా కనిపిస్తే చెప్పండి అన్నాను అంటూ వర్మని ఆటాడేశారు. మళ్లీ ఆయనే మాట్లాడుతూ ఇన్నాళ్లకు అమ్మాయి సినిమాతో ఆనాటి వర్మ కనిపిస్తున్నాడు అంటూ చలోక్తి విసిరారు. ఈ మాటల్ని స్పోర్టివ్గా తీసుకున్నాడు వర్మ. తాము చేయాల్సిన పనిని విజయేంద్రుడు చేశారు అంటూ ఆయన్ని మెచ్చుకున్నారు ట్రోలర్స్.